హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని, బాగుండాలని కోరుకుంటున్నానండి. ఎవరైనా మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఒకవేళ నోటిఫికేషన్ రాని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా నేను ఏమేమి చేశాను ఇంట్లో అనే పనులు అనమాట. ఇంకా చెట్లనైతే ఇవి కొత్తగా నాటాను అనమాట, మొక్కలు అవి మార్చాను. ఇదైతే స్నేక్ ప్లాంట్ అనమాట. ఇది ఇంటి ముందర ఇక్కడ పెట్టింటి, ఇప్పుడు అది తీసేసి అక్కడ పెట్టేసి ఇది వే క్రోటన్ మొక్కలు నాటాను అనమాట. మొన్న వర్షాలు పడినప్పుడు చిన్నవి మొద్దులు నాటాను, బాగా ఆకులు వచ్చాయన్నమాట. అవి సైడ్లకు పెట్టేశాను. ఇదైతే మొన్న ఎప్పుడో ఇన్స్టాలో చూశానండి ఈ మొక్క గురించి. ఇది చాలా మంచి మొక్క అంట. అంటే గాలిని కూడా మంచి ప్యూరిఫై చేసి మనకు వదులుతూ ఉంటుందంట. థర్టీ అంటే ముప్పై అడుగుల వరకు ఈ గాలి అనేది బాగా వ్యాపిస్తూ ఉంటుందంట. ఈ మొక్క ఉండడం వల్ల చాలా మంచిదని ఏదో సంథింగ్ నేను ఇన్స్టాలో చూస్తుంటే తెలిసిందనమాట. కానీ చాలా మంచిదంట, మంచి గాలిని మనకు అందిస్తూ ఉంటుందంట ఈ మొక్క. అయితే ఏదో పేరు ఉంది, ఆ పేరు నాకైతే గుర్తులేదు. ఇలాంటి కొన్ని కొన్ని మొక్కలు మనం పెంచుకుంటే కూడా మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. ఇండోర్ ప్లాంట్స్ కానీ అవుట్డోర్ ప్లాంట్స్ కానీ కొన్ని ఇంటి ముందు చిన్న చిన్న మొక్కలు అయితే పెట్టుకుంటే చూడ్డానికి బాగా ప్రశాంతంగా ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకా తులసమ్మకైతే పూజలు అయితే చేయడం లేదండి మేము. ఇంకా మాకు అంటుంది కదా, మా మామయ్య చనిపోయారని తెలుసు కదా, ఇంకా ఐదు నెలల వరకేమో సంథింగ్ దీ దీపాలు అది కూడా పెట్టకూడదు అంటున్నారు, చూడాలి మరి. ఇంకా పూజలు అయితే ఏం చేయడం లేదు, ఊరికే నీళ్ళు పెట్టేసి తులసమ్మ కొద్దిగా నీళ్ళు పోసి ఉంటున్నాను అనమాట. ఇంక అంతే, పూజలు అయితే ఏం లేవు. ఇంకా ఇప్పుడు బాగా అన్ని వర్షాలు పడుతున్నాయి కదా, అన్ని పిచ్చి మొక్కలతో సహా అన్ని పచ్చగా ఉన్నాయండి. ఇక్కడ చూడండి మా ఇంటి పక్కన ఎంత పచ్చగా ఉన్నాయో, అసలు పిచ్చి పిచ్చి మొక్కలే బాగా పెరుగుతున్నాయి. అసలు చాలా ప్రకృతి అయితే పచ్చగా ఎక్కడ చూడు పచ్చగా ఉందన్నమాట. ఇంకా నేను కూడా ఇక ఇదంతా క్లీన్ చేశాను ఈరోజు మొత్తము. అన్ని చెట్లు తీసేసి మొత్తం మామిడిని అడుగున ప్లేట్లన్నీ కడిగేసి నీట్గా అన్నీ పెడుతున్నాను అనమాట. ఇంకా మా ఆయన అంటున్నాడు, పిల్లి మార్చినట్టు అన్నీ మారుస్తూ ఉంటావు ఎప్పుడు అని. పిల్లి అంతేనండి, ఒకసారి పిల్లల్ని కన్న తర్వాత ఒక ఇంట్లోనే ఉంచదంట పిల్లి, ఏడు ఇండ్ల దాకా పిల్లల్ని మారుస్తూ ఉంటుందంట, సామెత అనమాట. అది నిజమే, పిల్లి ఒక ఇంట్లో అయితే ఎప్పుడు పెట్టదు, వేరే వేరే ఇంట్లలో పెడుతూ ఉంటుంది. అట్లా నేను కూడా ఎప్పుడు ఏదో ఒకటి ఇంట్లో మారుస్తూ ఉంటాను అనమాట. మా ఆయన ఎప్పుడు చూడు పిల్లి మార్చినట్టు అన్నీ మారుస్తుంటావు అంటూ ఉంటాడు. నాకు అది గుర్తొచ్చింది. ఇంకా బయట పని అయితే మొక్కల క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకా మా వారు బయటికి వెళ్ళి కొన్ని మా పిల్లల దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాం.
అందుకని చెప్పేసి కొన్ని కొన్ని తీసుకొచ్చాడు, చెప్పాడనమాట. పర్సులో పర్సు తెమ్మన్నాడు. పర్సులో డబ్ డబ్బులు పెట్టుకోవడానికి, ఫోన్ కార్డు అవన్నీ పెట్టుకోవాలని చెప్పేసి అన్నాడనమాట, చెప్పాడు. అందుకని చెప్పేసి ఇవన్నీ అయితే తీసుకున్నాము. బాటిల్స్, వాచ్ అన్నీ కొన్ని కొన్ని రోజు కొన్ని తీసుకొని వస్తున్నాడు. ఇంకా అవన్నీ సర్దుకోవాలి బ్యాగ్లో పోవడానికి. ఇంకా ఇంట్లో కూడా చిన్నగా మనీ ప్లాంట్ పెట్టాను అనమాట. అది ఒక నాలుగైదు పెడితే రెండే బాగున్నాయి, అన్నీ ఆకులన్నీ ఎండిపోయాయి. ఇవి కూడా చిన్నగా వేర్లు వస్తున్నాయి అన్నమాట. వాటర్లో పెట్టిన వేర్లు వస్తున్నాయి, బాగా ఫ్రెష్గానే ఉన్నాయి. ఇంకా వాటర్ని అయితే మనం అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఉండాలి, లేకుంటే పురుగులు వస్తూ ఉంటాయండి. మనం వాటర్ని పడేసి మళ్ళీ కొత్త వాటర్ వేసుకుంటూ ఉండాలి. కనీసం రెండు రోజులకు ఒకసారైనా నీళ్ళనైతే మారుస్తూ ఉండాలి, అప్పుడే మొక్క ఆరోగ్యంగా పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత బజార్ నుంచి వస్తూ వస్తూ మా ఆయన ఇంకా డ్రై ఫ్రూట్స్ తెచ్చారనమాట. ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు చాలా బాగున్నాయండి. అసలు ఇవైతే అంత స్వీటే లేవు, బాగా తినాలనిపిస్తుంది అనమాట. ఎక్కువ స్వీట్ ఉన్నా మనం తినలేం కదా, ఇదైతే ఏం స్వీట్ లేదు, బాగుంది. ఇంకా ఎండు ఖర్జూరాలు అయితే ఎప్పుడు ఇంట్లో ఉంటూనే ఉంటాయండి, తినమని రోజు ఒకటి తినమని చెప్తూ ఉంటాడు మా ఆయన. అలాగే నట్స్ అన్నీ ఏదో ఒకటి, బాదం పప్పులు, అలాగే పిస్తాలు ఇవి తెస్తూ ఉంటాడు. ఇంకా అవి తినాలని మంచిది ఆరోగ్యానికి, తింటూ ఉండని చెప్తుంటాడు అనమాట. మనం తిని అట్లాంటివి మనం ఇష్టంగా తినమన్నమాట, కానీ ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు తీసుకొని తింటూ ఉంటాము. అలాగే పిస్తా కూడా తీసుకొచ్చాడు. ఇవైతే ఆ ఖర్జూరాలు బాగున్నాయండి, అసలు స్వీట్ అనేది లేదు ఎక్కువ. అసలు మరి స్వీట్ ఉన్నా మనం తినలేం కదా, అంత స్వీట్ అయితే ఏం లేదు, బాగున్నాయి తినడానికి కూడా. అలాగే పిస్తా కూడా తీసుకొచ్చాడు అనమాట. రోజు ఒక ఐదు ఆరు తినాలంట, అవైతే తింటుంటాంలేండి పిస్తాలు. ఇలా కొన్ని బజారుకి వెళ్ళి కొన్ని కొన్ని ఇంట్లోకి అవసరమైనవి తీసుకొని వచ్చాడు. అవన్నీ సర్దుకొని ఇంకా వంట అయితే మొదలు పెట్టాలన్నమాట. ఇప్పుడు ఇంకా వంట చేయాలంటే కూడా ఇద్దరమే కాబట్టి ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఎక్కువ చేసినా మిగులుతాయి, ఇంకా తక్కువ చేసుకుంటేనే బెటర్ అనమాట. ఇంకా మధ్యాహ్నానికి అయితే సింపుల్గా ఏదో ఒకటి చేద్దామని అనుకున్నాను. ఒక్కరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా వంట అయితే తప్పకుండా చేసుకోవాల్సిందే, మనమైతే తినాల్సిందే అనమాట. పిల్లలుంటే కొంచెం ఏదన్నా వాళ్ళకి ఇష్టమైనవి అడిగి చేస్తామన్నమాట, ఏం చేయాలా అని. ఇంకా ఇప్పుడు మనమే కాబట్టి ఏం చేసినా ఇంకా సర్దుకొని తినేస్తామన్నమాట. ఇంకా ఇప్పుడైతే నేను ఏదన్నా మజ్జిగ, పెరుగు ఉంది ఎక్కువ, మజ్జిగ చారు చేద్దాం అనుకున్నాను. అలాగే ఇంకా మజ్జిగ చారుతోనే అన్నం తినలేం కదా, ఒక నాలుగు ఎగ్స్ వేసి ఫ్రై చేద్దామని అనుకున్నాను. ఇంకా ఇప్పుడు వంట పని అయితే మొదలు పెట్టాలి. ఇది పిస్తా చాలా రేట్ అండి, కాస్ట్లీ అనమాట. కానీ తింటే హెల్త్కి అయితే చాలా మంచిది. ఇంకా అవన్నీ అయితే సర్దేసి ఇప్పుడు వంటకైతే ఇంకా మొదలు పెడుతున్నాను.
ఇంకా ఇంట్లో పని అంతా అయితే అయిపోయిందనమాట. ఉదయాన్నే కసుల బండలు అన్నీ చేసేసాను, గిన్నెలు కూడా తోమాను అనమాట. ఈ కుండ చూసారా, ఇక్కడ ఉన్న కుండ ఎప్పుడో చాలా రోజులు అయిపోయింది. మా ఆయన బిర్యానీ తీసుకొచ్చాడు అనమాట, కుండ బిర్యానీ అని చెప్పేసి. ఇంకా కుండ అయితే బాగుంది, సరే దీంట్లో ఏమన్నా కర్రీస్ అవి చేద్దామని అనుకున్నాను. కానీ తోముతూ ఉంటే లోపలంతా ఎర్రగా వస్తుందన్నమాట. అది మరి మనం ఏదైనా కూరలు చేసినప్పుడు కూడా మట్టి వాసన వస్తుందేమో అని అనుకున్నాను. అందుకే దీన్ని మళ్ళీ ఒకసారి అంత బాగా క్లీన్ చేయాలని చెప్పేసి ఎప్పుడు ఇప్పుడు ఇలాగ అన్నం వండుతాను. అన్నం గంజి దాంట్లో పోసి కొద్దిసేపు ఉడకబెడితే లోపల ఏమన్నా మట్టి ఉన్న అంతా బయటకు వస్తుంది అనమాట. అది చేద్దామని అనుకున్నాను. ఇంకా అన్నం బియ్యం అయితే కడిగి పెట్టేశాను. అలాగే ఎగ్స్ కూడా కుక్కర్లో ఒక నాలుగు ఎగ్స్ వేసి ఒక మూడు విజిల్లు అయితే రానిచ్చాను అనమాట. ఎగ్స్ కూడా ఉడికిపోయాయి, ఇంకా అన్నం కూడా ఉడికింది. ఇప్పుడు ఆ కుండలోనే గంజి ఉంచుతాను. ఆ గంజి తీసుకొచ్చి పొయ్యి మీద పెట్టి కొద్దిసేపు బాగా ఉడకనిస్తే ఏమన్నా లోపల మట్టి ఏదన్నా ఎర్రమట్టి ఏదన్నా అంతా ఉన్నా బయటకు వస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే మజ్జిగ సారుకైతే కొద్దిగా వేస్తున్నాను, ఎక్కువ లేకుండా ఒక పూటకి మాత్రమే. మళ్ళీ నైట్కి ఎలాగ ఏదో ఒక టిఫిన్ తినాలి కాబట్టి అన్నం తక్కువ, చపాతీ రొట్టె ఉప్మానో ఏదో ఒకటి చేసుకుంటాము. అందుకని చెప్పేసి ఒక పూటకు మాత్రమే ఇద్దరికి సరిపడంత మజ్జిగ చారు చేశాను. అలాగే నాలుగే నాలుగే ఎగ్స్ వేసాను, ఎక్కువ వేయలేదు. ఇంకా అది ఉల్లిగడ్డలు వేసి కొద్దిగా ఫ్రై చేస్తే బాగుంటుందన్నమాట. ఇలా ఇద్దరమున్న ఒక్కరున్న చిన్న చిన్నగా కొన్ని కొన్ని వంటలు చేసుకోవాలి, ఎక్కువ చేసుకున్నా కానీ అయిపోవు. అవి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనమే తినాల్సి వస్తుంది. ఆడవాళ్ళు ఎక్కువ సర్ది తినాలన్నమాట, మగవాళ్ళకైతే మనం పెట్టలేము, మనమే తినాలి కాబట్టి కొద్దిగా చేసుకుంటే ఎప్పటికప్పుడు చేసుకుంటే బాగా వేడివేడిగా తినాలనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడైతే మజ్జిగ సారులోకి ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే కొద్దిగా అల్లం తీసుకొని కట్ చేసుకొని దంచి పెట్టుకోవాలన్నమాట. అలాగే పచ్చి ఉల్లిగడ్డలు వేసుకుంటే మజ్జిగ సారులో బాగా టేస్టీగా ఉంటాయి. ఇంకా కొన్ని మజ్జిగ సార్లు వేసేసి కొన్ని ఎగ్ ఫ్రైకి అయితే పెట్టాను అనమాట. ఎక్కువ కూడా పట్టవు కదండి, మనం ఎక్కువ వంట చేస్తే ఎక్కువ అన్ని ఐటమ్స్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కాబట్టి సరిపడంత వేసుకుంటాము. ఎగ్స్ కూడా ఒలిచి పక్కన పెట్టేస్తే పని అయిపోతుంది. ఆ లోపు మజ్జిగ సారుకైతే అల్లము కొద్దిగా రెండు పచ్చిమిర్చి కొద్దిగా అల్లం వేసి దంచుకొని మెత్తగా పేస్ట్ పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత పెట్టుకోవాలన్నమాట. ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఎక్కువ కూడా ఆయిల్ పట్టదండి మజ్జిగ సారుకి, ఎక్కువ వేసినా పైన తేలుతూ ఉంటుందన్నమాట. కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. అలాగే కొన్ని పోపు దినుసులు, ఉల్లిగడ్డలు, దంచి పెట్టిన పేస్టు, కొద్దిగా పసుపు అన్నీ వేసుకొని కరివేపాకు అన్నీ వేసేసుకొని మనమైతే మజ్జిగ సారుకి తర్వాత పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట.
ఇలా ఎప్పుడన్నా పెరుగు ఉన్నప్పుడు ఇలా మజ్జిగ సారు చేసుకొని వేడి వేడిగా అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా పెరుగుతో కూడా పని ఉండదు, మజ్జిగ సారుతోనే అన్నం తినేయచ్చు, అంత బాగుంటుంది. ఇంకా కొద్దిగా ఉప్పు అన్నీ వేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు మజ్జిగ సారు తర్వాత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ లాస్ట్లో కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర అయితే కొత్తిమీర లేదనమాట, అందుకని చెప్పేసి కొత్తిమీర వేయలేదు. ఒకవేళ కొత్తిమీర ఉంటే సన్నగా కట్ చేసి కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఎప్పుడైతే మజ్జిగ సారు రెడీ అయిపోయింది. ఇంకా దాన్ని పక్కన పెట్టేస్తాను. కరెక్ట్గా ఒక పూటకైతే సరిపోతుంది అనమాట ఇద్దరు మనుషులకి, అంతకన్నా ఎక్కువ ఏం చేయలేదు. ఇంకా తర్వాత బాండి పెట్టేసి ఎగ్స్ ఎగ్ ఫ్రై చేస్తాను అనమాట. కొద్దిగా ఎల్లిపాయ పొడి వేసి చేస్తాను, చాలా బాగుంటుంది నంచుకోవడానికి, లేదా అన్నంలోకి కానీ లేకుంటే చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది అనమాట. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొన్ని పోపు దినుసులు అయితే అందులో వేయాలి. తర్వాత కొద్దిగా ఆవు సైజు ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకోవాలన్నమాట, బాగుంటుంది. ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ ఉంటాయన్నమాట. ఉల్లిగడ్డలు కొద్దిగా దూరగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఆలోపు ఎగ్స్ని అయితే ఉడకబెట్టేసుకుంటే సరిపోతుంది. ఎగ్స్తో చాలా రకాలు చేసుకోవచ్చు అనమాట. ఎగ్ ఉల్లిగడ్డలు ఎక్కువ వేసి ఎగ్ కర్రీ, లేకుంటే ఇలా ఉడకబెట్టి, లేకుంటే నేను ఎప్పుడన్నా చేస్తానన్నమాట పూనం కర్రీ అని చెప్పేసి, అది కూడా చాలా బాగుంటుంది చపాతీలోకి. అలా రకరకాలుగా చేసుకోవచ్చు అండి. టమోటాలు వేసుకొని అలా ఏదైనా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను సింపుల్గా నంచుకోవడానికి అని చెప్పేసి ఎక్కువ కూడా చేయలేదు. ఇక ఇప్పుడైతే ఎగ్స్ని కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి, మరి లావు లేకుండా సన్న సన్నగా కట్ చేసుకొని ఎగ్ ఎగ్ ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఈ ముందు ప్రాసెస్ ఎల్లిపాయ పొడి అయితే మనం రెడీ చేసి పెట్టుకోవాలి. నాకు ఆల్రెడీ ముందే ఉండిందనమాట, అందుకని అయితే చూపించలేదు. తెలుసు కదండి, ఎల్లిపాయలు అలాగే కొద్దిగా కొబ్బరి, కారం, ఉప్పు అన్నేసి మిక్సీ పట్టి పెట్టుకోవచ్చు పొడి. అది ఎప్పుడైనా దేంట్లోకైనా వాడుకోవచ్చు అనమాట. ఉప్మాలో కానీ మన కర్రీస్లో కానీ దేంట్లోకైనా వాడుకోవచ్చు అలా మనము స్టోరేజ్ చేసి పెట్టుకుంటే. ఇంకా ఇప్పుడు ఉల్లిగడ్డలన్నీ ఫ్రై అయిన తర్వాత ఆ ఎల్లిపాయ పొడిని అయితే ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను ఇందాక అన్నం గంజి ఉంచాను కదా, ఆ కుండలో ఉంచాను అనమాట. అవి వేడిగా ఉన్నాయి. అన్నం మగ్గిన తర్వాత ఆ స్టవ్ మీద పెట్టేస్తాను. కొద్దిసేపు పెడితే అది అంతా లోపల ఉన్న ఎర్రమట్టి అంతా ఉడికేసరికి కొద్దిగా అంతా పోతుందని చెప్పేసి అలా చేద్దాం అనుకున్నాను. అన్నం మగ్గిన తర్వాత ఆ స్టవ్ మీద పెట్టేస్తాను. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు కొద్దిగా దొరగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు అన్నం తీసేసి ఇంకా కుండ పెట్టేస్తాను పొయ్యి మీద. సిమ్లో పెట్టేస్తే సన్నగా ఉడికిపోతుంది గంజంతా.
ఇప్పుడైతే ఇంకా ఉల్లిగడ్డలన్నీ దూరగా ఫ్రై అయిపోయాయి. ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు మనం ఎల్లిపాయ పొడి వేసుకొని బాగా అంతా కలిసేటట్టు కలుపుకొని కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత కట్ చేసుకున్న ఎగ్స్ని మనం వేసుకుంటే అంతే అండి, ఈజీగా మనము ప్రాసెస్ చేసుకోవచ్చు అనమాట. కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలండి. ఆల్రెడీ మనం ఎల్లిపాయ పొడిలో కొద్దిగా వేసింటాం కాబట్టి కర్రీకి సరిపడంత చూసుకొని వేసుకోవాలి, మరీ ఎక్కువ అయిపోతే బాగుండదు. అలాగే ఇంకా కొద్దిగా పసుపు అన్నీ వేసేసి బాగా కలిపిన తర్వాత ఎగ్స్ని వేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి సింపుల్గా అప్పటికప్పుడు చపాతీలో కానీ నంచుకోవడానికి కానీ అన్నంలో కానీ ఎల్లిపాయ పొడి, కోడిగుడ్డు ఎల్లిపాయ పొడి చాలా బాగుంటుందన్నమాట. అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుందిలేండి ఎలా చేసుకోవాలని చెప్పేసి. ఇలా సింపుల్ సింపుల్గా ఒక పూటకు అయిపోయేలాగైతే వంటలు చేసుకుంటాను మధ్యాహ్నానికి, మళ్ళీ రాత్రికి ఏదో ఒకటి చేసుకుంటానన్నమాట. ఈ ఎగ్ నాలుగు ఎగ్గులే మళ్ళీ కొద్దిగా మాకు సాయంత్రానికి కూడా మిగిలింది రాత్రికి. ఇంకా దానికి సరిపడా ఏదో ఒక చేసుకుంటామన్నమాట, సరిపోతుంది కర్రీని ఏదో ఒకటి. సో ఈ విధంగా చిన్న చిన్న సింపుల్ వంటలు అయితే చేసుకున్నాను అనమాట ఈరోజు. బాల్కనీలో అంతా బయటంతా చెట్ల క్లీనింగు, అలాగే ఇంట్లో ఏదో ఒకటి టైంపాస్ కావాలంటే ఇంటి పనులు ఏదో ఒకటి మనం చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా వంటలే కూడా తప్పకుండా తినాలి కాబట్టి చేసుకోవాల్సిందే. ఇంకా ఇప్పుడు కర్రీ కూడా రెడీ అయిపోయింది. గంజి అయితే ఇక్కడ చిన్నగా సిమ్లో పెట్టేశాను, వేడి అవుతుందన్నమాట. మరి హైలో పెడితే కుండ పగిలిపోతుందేమో అని చెప్పేసి సన్నగా పెట్టాను అనమాట మంట. సరే ఒక పది పదిహేను నిమిషాలు పెట్టేస్తే ఉడికిపోతుంది అని చెప్పేసి అలా పెట్టేశాను. ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి మజ్జిగ చారు కర్రీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. మజ్జిగ చారు కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా కాంబినేషన్ ట్రై చేయండి, ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఏ కర్రీస్ మనం చేయాలో అర్థం కానప్పుడు ఇంట్లో ఉన్న పెరుగుతో ఎగ్స్తో ఇలా చేసుకోవచ్చు అనమాట. వంట అంతా అయిపోయింది. ఇప్పుడు వేడి వేడిగా అన్నం పెట్టేసుకుంటున్నాను. అలాగే మజ్జిగ చారు, కోడిగుడ్డు నంచుకోవడానికి. అంతేనండి, సింపుల్గా ఈరోజైతే వంట ఇలా చేసేసాను. ఈ రోజుటికైతే అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడు వేడివేడిగా కర్రీ వేసుకుంటాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ బటన్ ఉంటుంది కదండి, ఆల్లో పెట్టుకొని నేను నోటిఫికేషన్ వస్తుంది. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానివ్వండి, లైక్ అయితే ఇవ్వడమే లేదండి. అందరు లైక్ మర్చిపోతున్నారు. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ చాలా విలువైనది అనమాట. లైక్ ఎక్కువ ఇస్తే మన ఛానల్ చాలామందికి రీచ్ అవుతుంది, అందరికి తెలుస్తుంది అనమాట. అందుకని లైక్ ఇవ్వండి అని అడుగుతూ ఉంటాము. తప్పకుండా అయితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్, మర్చిపోకుండా లైక్ ఇవ్వండి.
ఇప్పుడైతే వేడివేడిగా మధ్యాహ్నం లంచ్ అయితే రెడీ అయిపోయింది. మజ్జిగ చారు, అలాగే కోడిగుడ్డు నంచుకోవడానికి ఆల్రెడీ నిన్న చేసిన పచ్చడి ఒకటి ఉంది, అది కూడా వేసుకొని తింటాము అన్నీ. ఇంకా అలా లంచ్ అయితే మధ్యాహ్నానికి నా పనులు ఇలా ఉన్నాయన్నమాట. సో ఇదండి వాళ్ళ వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.